నిలువు నామము ధరించినారు హరహారు. రే ఎంగల్రెడ్డి రారా.
అదిరింది మామ ఒళ్ళు కుదిరిందిలే, ఉడకబట్టి పిండినాలు ఒలవచారు ఒలవచారు వలపు జోడు
రేయ్, మేకప్ చేసుకోరారా అని పంపిస్తే మగం ఇట్లా చేసుకొని వచ్చినావురా?
నేనేం బ్యూటీ పార్లర్ వింటాడే ఆ నలుగురు ఐదు మంది మగాని పౌడర్ చల్లి ఇదే పెళ్లి కొడుకు మేకప్ అని వచ్చేసా.
ఆహా, పెళ్లి కొడుకు అంటే ఇట్లున్నలా? నా కర్మ కొద్ది పుట్టినవారు నువ్వు.
నా కర్మ కొద్ది మా డాడీ అయినావు నువ్వు.
ఏంది ఇట్లా తిరగబడతాడు రే? రే పాల్గొండాపురి పట్టణంలో నా చెల్లెలు కుమార్తెనిచ్చి ఈ రోజు నీకు పెళ్లి జరిపిస్తున్నాం.
నాకెందుకు డాడీ పెళ్ళి? ఏంది బొట్టు కట్టేది అందుతుందిలే.
రే అటు చూడురా, మీ అత్తగారు వస్తున్నారు.
అమ్మ పచ్చని పందిలి కిందకొచ్చినారు హరహర.
అమ్మ వదిన గారు బాగుండా వదినా, మీరు బాగుండారా?
ఏమ్మా బాగుండవా? బాగుండమ్మా.
ఏం వదినా, ఏం పనులు పట్టిండారు?
మాకేం పనులు లేవమ్మా.
మా ఆయన కన్నా బాగుండారా?
లారీలు ఎక్కేది దిగేది మమ్మ
మీ నాయన మేమ్మా
అయ్యా ఇంకేం వదినా అట్లా సంపాదించుకోకుంటే ఎట్లా చెప్పు?
దాంట్లో చూడు చెప్పులు.
ఏంటి చెప్పులేలా?
మగాన్ని కొట్టుకొని.
అమ్మ వదిన గారు, నా కుమారుని మాట్లాడు. నాయన కుమారా,
ఏడి?
మా తావ్
మెత్తన మాట్లాడు రెండు మాటలు.
ఏం బాబు బాగుండ బాబు?
బాగుండవా? నన్ను గుర్తుపట్ల?
ఎవరు నువ్వు?
నేనే నీ మొగుడు.
నీ మగ నా ఉచ్చలమైన నా బట్ట పరత నోటి మీద కొట్టేస్తాను. నీ ముక్కలు నా ఉచ్చలమైన నీ కరి నా బట్ట.
అయ్యా
బాగుండారు కదా, ఇంక రాండి పండుకుందామా.
చూడు అట్లా అంటాడు వదినే, పసిబిడ్డ నిద్ర
పెళ్ళి నిద్ర వస్తుందమ్మా.
పో మేము పనుకో పో.
వస్తుందంట్లే. అయ్యా నా తాను పండుకున్నాడు, నీ తాను పండుకోలేదు వదినే.
పో నీ మగమోయినా పో ప్లాట్ఫారం ఉండా
మొన్న మొన్న కొత్త కోట్లు పడుకున్నాను, పనులు వెళ్ళిపోయాను బాత్రూమ్ కాడ.
నీ మాటలు వేసి పెట్టేది గబ్బుండా నువ్వు. ఆహా అమ్మ కనతాల్లి పెట్టించ కరుణాతో నలుగు, ఆ కరుణాతో నలుగు కోరవమ్మ రమణీ చిన్నమ్మ.
అమ్మ వదిన గారు, వలకన తల్లి పెట్టించ కరుణాతో నలుగు, కరుణాతో నలుగు, నలుగు కురారమానంద గోపాల.
ఆమె నాత పెట్టించ మేలైన నా నలుగు. ఆహా స్వామి, ఎక్కడి నుంచి వచ్చారు? తిరుపతి నుంచి ఇప్పుడే దిగినారా రైలుకు?
ఇప్పుడే దిగినమ్మా, రమ్మనమ్మా.
స్వామి, ఆ కళ్యాణం అట్లా జరిపించేయండి.
ఒకటే కదా,
రెండు జరిపించేసే స్వామి.
రెండు వద్దులేమ్మా.
అవి చేసేసామి రెండు.
సర్వజ్ఞోపశాంతి మహాకేశవాయ నమః, ఓం మాధవాయ నమః, నమః. వీళ్ళు కూడా బాగున్నాడమ్మా. ఎప్పుడు గేమ్ ఆడతాడు, తలకాయ నొప్పి అంటాడు. ఇప్పుడు అర్థమైనాక ఎందుకు తలపోటు వస్తున్నదని వైద్య నమః. కిండల్ కిండర్ ఏందిరా అదే బాబు, అరచేయిలు పట్టు, దుద్దుకో.
స్వామి
ఇట్లానే ఇట్లా అనల్లా. ఓ ఆ జీలకర్ర బెల్లం చేతిలో చేసుకునైనా, జీలకర్ర బెల్లం నెత్తిన పెట్టు,
జీలకర్ర నెత్తిన పెడతాండా, బెల్లమేడ పెట్టేదే కరిసేవా?
చీమల పుట్ల పెట్టుపో. నీకు రెండు కలిపి పెట్టియా. నువ్వు మా జీలకర్ర బెల్లం పెట్టుమా.
అట్లే పడిపోయా.
కేశవాయ నమః. బెల్లమే మోయలేనోడు నువ్వు సంసారాన్ని మోస్తావనైనా.
ఏందో ఎవరెవరు మాట్లాడలే.
బొట్టి కట్టేంత వరకు అట్లా ముడేసుకొని అయినా మళ్ళీ
మెడకు కూడా ఒక తాడేసి లాగే అక్కడ పని.
అలబుట్టి చేతిలోకి తీసుకో. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః. చేతులు పైకి ఎత్తిన పిల్ల గుంతలు కొట్టు. చెట్టు నాయన వారికి, నగరు నాయన వారికి నిశ్చితార్థం కింద మంగళసూత్రం కట్టడానికి స్వామి సెలవా
నాలుకి 54 కింద మంగళసూత్రం. ఏమ్మా పెళ్లి చేసుకునేది అందరికి ఇష్టమేనా? ఇష్టమే ఇష్టమే.
తదాస్తంట. ఓ మంగళ్య తంతున బొట్టి కట్టి కాళ్ళు ముక్కచ్చిన మగోళ్ళు లే పైకి.
ముత్యాల హారతి ముత్తైదులెల్లరే, ముత్యాల హారతి ముత్తైదులెల్లరే.
సందలి
అయ్యా స్వామి, ఎక్కడ వెళ్ళిపోతావు చూడు.
పెళ్ళి అయిపోయింది కదా. మిథిలేకెళ్ళరా. లైలా అలీ.
సన్నగోపువా.
చల్లబాబు మోటరే పనిచేది ఏంది నువ్వు? వస్తుంది నా చేత, ఎప్పుడు వచ్చేది? తింటే వస్తుంది అది. లోపలికి రా. ఏడు కాదు ఏడు కాదు ఏడు కాదు ఏడు కాదు ఏడు కాదు.